వారి వారి చిహ్నములు అంటే బ్రహ్మదేవుడు కమండలువు అక్షమాల ఇత్యాదులతో అదేవిధంగా విష్ణువు శంఖచక్ర గదాపద్మధారి శివుడు శూలాధ్యాయుధ సంపన్నుడై గోచరించారు వారు చిరునవ్వు నవ్వుతూ ప్రశాంతంగా చూశారు ముగ్గురు కూడా అప్పుడు వెంటనే వారు వచ్చినటువంటి ఆ నాదధ్వని కళ్ళు తెరిచి ఆ తేజస్సు ఒక్కసారి భరించలే కాసేపు కళ్ళు మూసుకుని నెమ్మదిగా మళ్ళీ కళ్ళు త్రి అంటే సాక్షాత్కారం ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ చూడాలి ముందుగా తేజస్సు కంటితో చూడలేక మళ్ళీ కళ్ళు మూసుకుని నెమ్మదిగా తేజస్సుకి కనులు అలవాటయ్యే వరకు ఉండి అప్పుడు చూసేటప్పటికల్లా ముగ్గురు మూర్తులు గోచరించగానే గొప్ప ప్రశ్న వేశాడు విశ్వోద్భవ స్థితి లయలు చేసేటువంటి మీ ముగ్గురికి నమస్కారము నేను ఇప్పుడు ఎవరిని ప్రార్థిస్తున్నానో వారు మీ ముగ్గురులో ఎవరు అని అడిగారండి ఈ ప్రశ్న చాలా గొప్ప ప్రశ్న ఇది తెలుసుకోవాల్సింది తే బ్రహ్మ విష్ణు గిరిషా ప్రణతోస్మ్యహం వహ కయేక భవతాం ఇహోపహూత ఇది ప్రశ్న అంటే నేను జగదీశ్వరుడిని ఎవరినైతే ఆరాధిస్తున్నానో అతడు మీ ముగ్గురుడు ఎవరు మనకి ప్రశ్న ఉంటుంది బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఎవరు గొప్పవారని ఇక్కడ సమాధానం దొరుకుతుంది ఇక్కడ అద్భుతమైన స్తోత్రం కూడా చేస్తాడు వారిని ఉద్దేశించి అప్పుడు ముగ్గురు చిరునవునవి ఒకటే మాట అన్నారు నువ్వు ఎవరినైతే ఉద్దేశించి తపస్సు చేసేవో అతడే మేము ముగ్గురం అన్నారు దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ముగ్గురు ఒక్కరే అని అంటే ఒకడే ముగ్గురు అయ్యారు ఆ మాటకు వస్తే ఒకడే ముగ్గురయ్యారు అనే విషయం మన ఉపనిషత్ సిద్ధాంతం అండి ఇది తెలుసుకుంటే భారతీయులు అనేకాన్ని ఆరాధించడం కాదు ఏకత్వాన్ని ఆరాధిస్తున్నాడు అనేకంలో ఏకాన్ని చూడడం జ్ఞానం అదేవిధంగా ఏకంలో అనేకాన్ని దర్శించడం విజ్ఞానం నిర్వచనం చెప్పారు ఇది కూడా శాస్త్రంలో మరొకటి నిర్వచనం రెండూ గొప్పదే ఈ రెండూ తెలుసుకోవాల్సిందే కానీ అనేక దేవతలు నమస్కరిస్తున్నా ఒకే పరమేశ్వరుని యొక్క శక్తిని స్పృహ ఉంటే మన ఏకేశ్వర ఉపాసకులమే ఆ ఏకేశ్వరుడే మనల్ని అనుగ్రహించడానికి అనేక దేవతలుగా వచ్చాడు కనుక సర్వదేవ నమస్కారము చేసుకుంటాం మనం ఇది తెలుసుకోగలిగితే సనాతన ధర్మంలో సర్వదేవతారాధన అంటే ఏమిటో తెలుస్తున్నది ఇక్కడ ఒకే పరమేశ్వరుడు అదే నిన్నటి రోజున మనం నైమిషయ్య మహర్షులకి స్వామి దర్శింపజేసినటువంటి బహురూపములు యొక్క మర్మము కూడా అదే ఇక్కడ ఆ విషయాన్ని అంత చక్కగా చెప్పాడు నువ్వు ఉద్దేశించి తపస్సును ఆచరిస్తున్నావో అదే ముగ్గురు మూను అన్నారు ఇక్కడ మూడు అంటే మూడు అక్షరాలు విడదీయండి అకార ఉకారం మకారాలు కలపండి ఓంకారమే అంతే విడదీస్తే మూడు అక్షరాలు కలిపితే ఒకే అక్షరం ఏ ఒక్క ఉందో అదే మూడుగా కనబడుతుంది ఏ మూడు ఉన్నాయో అదే ఒకట్యింది కనుక బ్రహ్మం అంటే ఒకటే ఏమిటయ్యా అంటే యతోవాయుమాని భూతాన్ని జాయంతే ఏన జాతాన్ని జీవంతి ఎత్ప్రయత్ అభిసంభిసంతి ఇది ఇచ్చిన నిర్వచనం ఎవరి నుంచి జగత్తంతా కలుగుతున్నదో ఎవరి వలన కలిగి ఉన్నదో ఎవరి ఎందు లయమవుతుందో అతడే బ్రహ్మము వీళ్ళు ముగ్గురా అండి మూడు ఒకరి ఎందో జరుగుతున్నాయి ఇది ఎప్పుడు స్పృహలో ఉండాలి ఇదే ఇదొక్కటి స్పృహలో ఉంటే భాగవతం విన్నా విష్ణు పురాణం విన్నా శివపురాణం విన్నా మన మనస్సు చలించదు మూడు ఒకటే అని తెలుస్తున్నది ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్పబడుతున్నది ఆ మూడు ఎవరో అతడు అతడి పేరు ఈశ్వరుడు ఆ ఈశ్వరుడే ఈ లోకానుగ్రహార్థం మూడయ్యాడు ఆ మూడుకి నమస్కారం మూడు ఒకడని ఒకడే మూడని నమస్కారం ఈ ఒక్క కథలో ఉన్న సన్నివేశం తెలుసుకోవాలి ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారంగా మా అంశాలతోనే నీకు తనయులు కలుగుతారు అని చెప్పి ముగ్గురు అంతర్ధానమయ్యారు వారి వరం ప్రకారం అత్రి అనసూయలకి సంతానం కలిగినది ఆ సంతానంలో సోమో భుత్ సేన దత్తో విష్ణోస్తు యోగ విత్ దుర్వాస శంకరస్యాంశో నిబోధాంగిరస ప్రజా మొట్టమొదటిగా చంద్రుని చంద్రుడు బ్రహ్మాంశతో కలిగాడు విష్ణువు యొక్క అంశతో యోగీశ్వరుడిన దత్తుడు కలిగాడు శివాంశతో దుర్వాసులవారు వారు కలిగారు ఇది మూడు చెప్పారు ఇక్కడ ఇందులో విశేషించి మనకి ఇతర యందు కూడా చెప్పబడుతున్న అంశం ప్రకారంగా ఆ చంద్రలోకం ఏది ఉందో అది ఊర్ధ్వలోక సుఖములకు ప్రధానమైనటువంటిది దానికి బ్రహ్మదేవుడు అధిపతిగా ఉన్నాడు ఇక్కడ అతడి ఆత్రేయుడు అని చెప్పబడుతున్నాడు అత్రి తనయుడు కనుక ఆత్రేయుడు ముగ్గురు ఆత్రేయులు ఆ మాటకు వస్తే ఇక దూర్వాసుడు వారు ఇది ప్రస్తుతం దూర్వాసుల వారి యొక్క సబ్జెక్టు కాదు కనుక చెప్పట్లేదు కానీ దూర్వాసుడు కూడా మహాయోగీశ్వరుడు గొప్ప ఆచార్యుడు అటు వేదాంత మార్గంలోని అవధూత మార్గంలోని శ్రీ విద్యాది ఉపాసనా మార్గాల్లో కూడా దూర్వాసుడు వారు ఆచార్య స్వరూపము ఆ మాటకు వస్తే శ్రీ విద్యలో దత్తుడు వారు రహస్యం ఇది తెలియాలంటే రహస్యం అది ఇక్కడ అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారు పరశురాములకు ఉపదేశించినది అదంతా శ్రీ విద్యా మర్మములే ఉపాసనాఖండం మహాత్మ్యఖండం జానఖండం అనే పేరుతో లీలాఖండం కూడా ఉన్నది ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క వైభవాన్ని చెప్పిన వాడు దత్తాత్రేయ అందుకే అమ్మవారి భక్తులకు దత్తాత్రేయుడు ఆచార్యమూర్తి దత్తాత్రేయుడు అనుగ్రహం ఉంటే అమ్మ అనుగ్రహం మరింత లభిస్తుంది ఇక దూర్వాసుల వారి గురించి చెప్పాలంటే ఇది ప్రస్తుతం విషయం కాదు కానీ దూర్వాసుల వారు మన క్రోధభట్టారకుడు అని పేరు ఆయనకి అది లోకోపకారార్థం వినియోగించే కోపమే అది అది నమస్తే రుద్రమన్యవే అన్నట్లు ఆ మన్యు శక్తి ఏది ఉందో అదే ఆయన అయినప్పటికీ అపార కరుణానిధి బ్రహ్మజ్ఞాని ఆయన కూడా ఉన్మత్త మార్గావలంబి అయి వెళ్ళాడు అనొక మాట మనకి కనబడుతున్నది అంటే అవధూత మార్గావలంబి అందుకే ఆయన కూడా గోచరించే విధానాలు అనేక రకాలుగా ఉంటాయి ఈ దూర్వాసుడు కథ భాగవతంలో ప్రధానమే రామాయణంలో కూడా ప్రధానంగా మనకు కనబడుతూ ఉంటుంది అలవాటు దూర్వాస మహర్షి ఆర్యాద్విసతి అదేవిధంగా అద్భుతమైనటువంటి పరశంభు మహిమ్నస్తవము ఇత్యాది గ్రంథము రచించారు ఆర్యాద్విషతి ఒకటి పరశంభు మహింస్తవం రచించింది ఆయనే అదేవిధంగా దేవి మహింనస్తవం అని రచించారు వాటికి వ్యాఖ్యానం చెప్తే మాత్రం విస్తారమైన శాస్త్రాలు వస్తాయండి మామూలు శ్లోకములు కావవి గంభీరమైనటువంటి తాత్విక అర్థములతో యోగపరమైన అర్థాలతో ఉపాసనపరమైన మర్మాలతో ఉంటాయి అవి అనుగ్రహించాడు మహాత్ముడు దూర్వాస మహర్షి ఇంకా చాలా దూర్వాసకృతమైనటువంటి ఉపాసన మార్గములు ఉన్నాయి ఆ మార్గాలను అనుసరించే కాంచీపురం మొదలైన వాటిలో అమ్మవారి అర్చన జరుగుతూ ఉంటుంది ఈ దూర్వాస విధానాన్ని అనుసరించే పరశురామ కల్పసూత్రాలు ఇత్యాదులు ఏర్పడ్డాయని పెద్దలు చెప్తూ ఉంటారు ఒక మారు దూర్వాసులు వారిని స్మరించుకున్నాం మనం దూర్వాసుని స్మరించుకుంటే దత్తుడికి కూడా సంతోషం రెండు దకారాలే అక్కడ ఉకారం కలిసిందంతే ఆ మాటకు వస్తే దక్షిణామూర్తి దకారమే అది కూడా ఈ దకారాన్ని కలుపుకుని మరొక మూర్తి వస్తాడు తర్వాత తర్వాత చూద్దాం మనం మొత్తానికి విశేషంగా మనకు దుర్వాస మహర్షికి కూడా ఒకసారి నమస్కారం చేసుకొని ఇప్పుడు ప్రధానంగా ఈ దత్తుని యొక్క చరిత్రలో ప్రస్తావన చేసుకుంటున్నాం ఈ దత్తుడు ముగ్గురులో ఒక్కడైనప్పటికీ ముగ్గురు కూడా ఎవరికి వారు ముగ్గురు ఒక్కరే అది తెలుసుకోవాల్సింది దూర్వాసురుడు కూడా త్రిమూర్తి ఆత్మకుడే ఎందుకంటే ముగ్గురులో మూడు ఒకటే అయినప్పుడు ఏ ఒక్కడైనా మూడు కాగలడు ఒక రహస్యం కానీ గురు బ్రహ్మ గురు గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఈ శ్లోకం తెలియని వాళ్ళు ఎవరెవరు ఉన్నారండి ఇక్కడ మొత్తం మీద భారతదేశంలో పుట్టిన ఎవరికైనా ఈ శ్లోకం బాగా తెలిసిన విషయమే అంత అద్భుతమైన శ్లోకం నిన్న మనం చెప్పుకున్న ఇందులో కనబడింది అంటే ఇందులోంచే వచ్చిందని నేను చెప్పను కానీ బ్రహ్మాండ పురాణంలో దత్తస్మరణలోనే ఇది కనబడింది మిగిలిన చోట ఏ విధంగా పరంపరగా వచ్చిందో మనకు తెలియదు లేదా పరంపరగా వచ్చినదే ఇందులో శ్లోకంగా చెప్పారేమో ఏదేమైనప్పటికి కూడా ఇది దత్తుని గురించి చెప్పే సందర్భంలో గురుమహిమ చెప్తూ చెప్పారు కనుక ఖచ్చితంగా ఈ శ్లోకం దత్తుల వారికి సంబంధించింది అనిపిస్తుంది అవునా లేదో మీరు ఆలోచించినా తెలిసిపోతుంది దత్తాత్రేయుల వారు ప్రధానంగా విష్ణు స్వరూపులైనప్పటికి త్రిమూర్త్యాత్మకంగా గోచరించాడు ఆ మాటకు వస్తే నారాయణుడు త్రిమూర్త్యాత్మకుడేగా నారాయణాద్ బ్రహ్మజాయితే నారాయణ రుద్రోజాయతే అంటూ మనం నారాయణ సూక్తంలో కూడా చెప్పుకుంటున్నాం అందుకు బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి నారాయణ బ్రహ్మమే దత్తాత్రేయ స్వామి వారు అందుకే దత్తాత్రేయ చరిత్ర అంటే వాసుదేవ కథ అని చెప్పారు ఇక్కడ ఇందులో ప్రధాన గ్రంథం అంతా కూడా వాసుదేవ ప్రధాన గ్రంథము అని ప్రారంభించారు కదా సూత పౌరాణికులు ఆ వాసుదేవుడే దత్తాత్రేయ స్వామి వారిని నేను చెప్పిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి దత్తాత్రేయులు అంటే ప్రతివారికి గుర్తొచ్చే రూపమే మూడు ముఖాలతో ఆరు చేతులుతున్నది అదే మనం ఇక్కడ కూడా స్వామివారిని ఈ చిత్రపటంలో ఆవహింప చేసుకుని ఆరాధింపజేసుకున్నాం